దీపం త్వరగా కొండెక్కినా వత్తులు పూర్తిగా కాలిపోయినా ఏం జరుగుతుందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపం త్రిమూర్తి స్వరూపం. దీపంలో మూడు రంగుల కాంతులు ఉంటాయి. దీపంలోని ఎర్రని కాంతి బ్రహ్మదేవునికి, నీలి కాంతి శ్రీ మహావిష్ణువుకి, తెల్లని కాంతి పరమేశ్వరునికి ప్రతీక. deeparadhana చేయటం వలన త్రిమూర్తులను పూజించినట్లు అవుతుంది. అందుకే ఇంట్లో ప్రతిరోజు deeparadhana చేస్తుంటాం. ఇంట్లో ఉదయం సాయంత్రం deeparadhana చేయటం హిందూ సాంప్రదాయం. ఇంట్లో రెండు పూటల deeparadhana చేస్తే ఐశ్వర్యదాయమని ధార్మిక గ్రంథాలు చెబుతున్నాయి. దీపం తేజస్సుకు ప్రతీక. అందుకే మనం దీప ప్రజ్వల అని కాకుండా deeparadhana అంటున్నాం. అలా అనటంలోనూ ఒక పరమార్థం ఉంది. దీపాన్ని వెలిగించాలని కాకుండా దీపాన్ని పూజించండి అని మన పెద్దలు చెబుతున్నారు. ఏ ఇంట్లో అయితే నిత్య deeparadhana ఉంటుందో ఆ ఇంట్లో సకల దేవతలు కొలువై ఉంటారని ప్రతీతి. ఆ ఇంట శ్రీ మహాలక్ష్మి ప్రవేశిస్తుందని ఋగ్వేదం చెబుతోంది. గృహస్థ ధర్మం ప్రకారం సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి అభ్యంగన స్నానం ఆచరించి దేవుడి ముందు deeparadhana చేయాలి. అలాగే సూర్యాస్తమయంలోనూ కూడా deeparadhana చేయాలి. దైవ సన్నిధిగా భావింపబడే పూజా గదిలో దీపం వెలిగించి నిర్మలమైన మనసుతో భగవంతుడిని ధ్యానించాలి. పూలు, ఫలాలు నైవేద్యంగా సమర్పించాలి. పండ్లు సమర్పించే స్తోమత లేని వారు పట్టిక బెల్లమైన నివేదించాలి. నిత్య deeparadhana చేసి వారి పట్ల దేవతలు ప్రసన్నులవుతారని గ్రంథాలు చెబుతున్నాయి. మరి deeparadhana ఎందుకు చేయాలి? దీపారాధనలో చాలా పరమార్థం ఉంది. ప్రమిద శరీరానికి ప్రతీక. అందులోనూ వేసే నూనె లేదా నెయ్యి మనస్సులోని ప్రేమ వంటిది. ప్రేమ స్నేహితుల మధ్య ఉంటే స్నేహం, సోదరుల యందుంటే ఆదరణ, అదే పెద్దల ముందు ఉంటే గౌరవం, భగవంతుని ముందు ఉంటే భక్తి. ఈ ప్రేమ భగవంతుని కోసం ప్రకాశించగలిగితే మన జన్మ ధన్యం. మన మనసుని పాత్రను చేసి మన ప్రేమని నెయ్యిగా పోసి మనం భగవంతుడి కోసం చేసే చింతనలే వత్తులు, మన జ్ఞానమే జ్యోతి అని భావించాలి. అన్నిటినీ కలిపి పరమాత్మమయం చేయటమే దీపం పెట్టడంలో ఉండే ఆంతర్యం. మరి వెలిగించిన దీపాలు త్వరగా కొండెక్కితే ఏమవుతుంది? అగ్నిహోత్రుడిని ఆవాహన చేసి వెలిగించేదే deeparadhana. దీపాన్ని వెలిగించేటప్పుడు అగ్నిహోత్రుడు జ్యోతిలోకి వచ్చి ఉంటాడు. deeparadhana చేయగానే కొండెక్కితే దీపాన్ని మనం సరిగా వెలిగించలేదని అర్థం. అప్పుడు మరోసారి దేవుణ్ణి స్మరించుకుంటూ వెలిగించవచ్చు. దానివల్ల పెద్దగా ఇబ్బంది ఉండదని పండితులు చెబుతున్నారు.
అయితే deeparadhana చేసిన తర్వాత కొంచెం సేపు వెలిగి మధ్యలో కొండెక్కితే అది కూడా ప్రమిదలో నూనె ఉండి ఒత్తులు కూడా బాగానే ఉండి దీపం కొండెక్కితే ఆలోచించాల్సిన విషయమని అన్నారు. ఇందులో కూడా పెద్దగా ఇబ్బందులు ఏమీ ఉండవని, అయితే దీపం అలా కొండెక్కిన రోజు ఇంట్లో కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. ఇది తప్ప పెద్దగా వచ్చే సమస్యలు ఏమీ ఉండవని పండితుల మాట. మరి దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోతే ఏం జరుగుతుంది? deeparadhana చేశాక దీపం సరిగా వెలగకపోయినా, ఒత్తులు సరిగా కాలకపోయినా, లేదా ఒత్తులు పూర్తిగా కాలిపోయినా ఎన్నో సందేహాలు వస్తాయి. దేవుడికి మనపై కోపం వచ్చిందని, దేవుడి అనుగ్రహం మనకు లేదని అనుకుంటూ ఉంటారు చాలా మంది. లేదా ఇంట్లో ఏదో దోషం ఉందని భయపడిపోతుంటారు. అయితే భయపడాల్సిన అవసరం లేదంటున్నారు పండితులు. వత్తులు అంటే శ్రేష్టమైన పత్తితో చేసి ఉండాలి. కానీ ఇప్పుడు మార్కెట్లో దొరికేవి శ్రేష్టమైన పత్తితో చేసినవో లేదో ఎవరికీ తెలియదు. పైగా పూజా ద్రవ్యం ఇది కూడా స్వచ్ఛమైనది మార్కెట్లో దొరుకుతుందో లేదో తెలీదు. ఆవు నెయ్యితో దీపం పెట్టాలని అంటారు. మార్కెట్లో దొరికే ఆవు నెయ్యి స్వచ్ఛమైనదా ఏమో ఎవరికి తెలుసు. అందుబాటులో ఉన్న వాటిని తీసుకొచ్చి భక్తితో మనం దీపం వెలిగిస్తూ ఉంటాం. భగవంతుడు కూడా మనసులోని భక్తిని చూస్తాడే తప్ప పదార్థాన్ని కాదు అని వేద పండితులు చెబుతున్నారు. దీపం మధ్యలో కొండెక్కితే బాధపడాల్సిన అవసరం లేదని, అయితే దీపంలో మిగిలిన నూనెతో మరుసటి రోజు deeparadhana చేయకుండా దీపపు కుందెనలు శుభ్రం చేసుకొని deeparadhana చేస్తే మంచిదని చెబుతున్నారు. వత్తులు పూర్తిగా కాలిపోయినా వచ్చే ఇబ్బంది కూడా ఏమీ లేదని చెబుతున్నారు. దీపం ఎక్కువసేపు ఉంది, తక్కువసేపు ఉంది అనే ఆలోచన వద్దని చెబుతున్నారు. మనం వాడే వస్తువుల క్వాలిటీని బట్టి దీపం చివరి వరకు ఉండటమా, ఒత్తులు పూర్తిగా కాలిపోవడమా, మధ్యలోనే కొండెక్కడమా అనేది జరుగుతుందని అంటున్నారు. కనుక దీపం కొండెక్కినా, ఒత్తులు పూర్తిగా కాలిపోయినా, ఒత్తులు సగం వరకు కాలినా భయపడాల్సిన అవసరం లేదని అంటున్నారు. దేహశుద్ధి, ఆత్మశుద్ధి ఉందా లేదా అన్నది మనం చూసుకోవాలి. ఆత్మను భగవంతునికి అర్పించి పూజ చేసుకోవాలి. ఓం నమః శివాయ.